ఫ్రెండ్స్, మొత్తానికి మనం గంటన్నర నుంచి బుడకాకరకాయల కోసం తిరుగుతూ ఉన్నాం. మొత్తానికి మనకైతే ఒక కిలో అంత అయితే దొరికాయి. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరూ ఎలా ఉన్నారు గైస్? ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో మనకు వానాకాలం సీజన్లో మనకు ఆగాకరకాయ అంటారు, ఇది బుడకాకరకాయ అంటారు. మా సైడ్ బాగా దొరుకుతుంది విరివిగా. ఇట్లా మాకు పొలాలలో గట్ల మీద చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. టోడులు కూడా బాగా దొరుకుతాయి మా ఏరియాలో. ఇప్పుడు మీకు చూపెడుతున్నది ఆగాకర చెట్టు. ఈ చెట్టు వచ్చేసి ఇవి ఎక్కువ ఇట్లా పొలం గట్ల మీద అప్నే ఆపు వాటంతా అయ్యే పెరుగుతాయి. ఇవి తినడం వల్ల ఎన్నో రకాల విటమిన్స్ ఉంటాయి ఇందులో. ఇది న్యాచురల్ ఫుడ్. ఇప్పుడు మీరు ఈ ఆగాకరకాయ చెట్టు చూసేది ఏంటంటే మాకు చీమ చింతకాయ అంటారు మనం. చీమ చింతకాయ చెట్టు మీద ఉంది. వీటికి మేలు ఫీమేలు దుంపలు ఉంటాయి. దుంప నుంచి వస్తుంది ఈ ప్లాంట్. మన దొండకాయ చెట్టు ఉంటుంది కదా, దొండకాయ గడ్డ లెక్క దుంప ఉంటుంది. సో మీరు చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో బుడకాకరకాయలు చూడండి ఎట్లున్నాయో, తీగ తీగ మొత్తం ఈ చెట్టు నిండా తీగే ఉంది. ఇప్పుడు ఇవన్నీ నేను తెంపుతాను, మీకు చూపెడతాను ఎలా ఉంటాయి ఇవి. న్యాచురల్ ఇవి, ఎటువంటి ఎరువులు కానీ ఏవి వేయకుండా వాటంతా అయ్యే సహసిద్ధంగా పెరిగాయి. ఇగో ఈ చెట్టు ఇలా ఉంటుంది, ఆగాకర చెట్టు. ఇగో ఇలా దీని ఆకు చూడండి ఎలా ఉందో. ఈ ఆకు కూడా చాలా అంటే చాలా పోషక విలువలు ఉంటాయి. మనకు చాలామంది తెలియదు, ఏ అయితే కూరగాయల చెట్లు ఉంటాయో వాటి ఆకులలో కూడా ఎంతో బలం ఉంటుంది. ఫ్రెండ్స్, మనకు ఇటు సైడ్ పోతే చెట్లు బాగా ఉంటాయి, ఇంకా మళ్ళీ పుట్టగొడుగులు కూడా కనిపిస్తాయి. చూద్దాం దాన్ని. ప్రస్తుతం ఈ వీడియో ఎవరైనా రైతులు చూసినట్టయితే ఖచ్చితంగా మీరు ఆగాకరకాయ బోడకాకరకాయ ఫార్మ్స్ పెట్టండి, చాలా లాభం ఉంటుంది. ఇది వచ్చేసి ఇది మేల్ ప్లాంట్ బోడకాకరకాయలో. ఇది వచ్చేసి ఫ్లవరింగ్ ఉంటుంది, ఇట్లా ఈ ఫ్లవరింగ్ ఉంటుంది మీకు ఇక్కడ. ఇది వచ్చేసి మేల్ ప్లాంట్. ఇగో వరిగడ్డి మీద ఆటోమేటిక్ అదే మొలిచింది. ఈ మేల్ ప్లాంట్కి మీకు ఫీమేల్ ప్లాంట్ కూడా చూపెడతా. ఇగో ఇది ఫీమేల్ ప్లాంట్. మనకి ఈ ఫీమేల్ మొక్క, ఇది ఆడ మొక్క, ఇప్పుడు అది మొగ మొక్క. మొగ మొక్కకు వచ్చేసి పూత ఉంటుంది, ఆడ మొక్కకు ఇట్లా గడ్డలు గడ్డలు ఉంటాయి. ఇగో చూడండి ఇక్కడ ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి, చాలా ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి. ఇది బొడకాకరకాయ చెట్లో ఇది మేలు, ఇది ఫీమేలు. ఇట్లా మనకు తీగ కొమ్మ కొమ్మ కాయ ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే రైతులు బొడకాకరకాయ చెట్లు పెట్టేటప్పుడు ఒక మూడు వచ్చేసి మేల్ పెట్టుకోండి, మగ గడ్డలు పెట్టుకోండి. తర్వాత ఒక ఏడు ఎనిమిది వచ్చేసి ఫీమేల్ పెట్టుకోండి. అప్పుడు మీరు ఒక ఎకరం అర ఎకరంలో చేసినా కానీ ఇది కేజీ రెండు వందల యాభై మూడు వందలు కూడా పోతుంది మన మంచి మార్కెట్లో. మీరు మంచిగా చేసుకుంటూ వెళ్తే ఇదంతా వచ్చేసి ఇది ఫీమేల్ ప్లాంట్. దీంట్లో కూడా చాలా గడ్డలు ఉన్నాయి, చాలా కాయలు ఉన్నాయి. మనం ఇప్పుడు దోలాడితే దొరుకుతాయి. కానీ చిన్న చిన్న పిందెలు ఉన్నాయి ఇప్పుడు ఈ దుంప మీద. మా ఏరియాలో వానాకాలంలో ఇట్లా గడ్డలు చెట్ల మీద తుప్పల మీద. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక మనం ఇంకో కాయ చూడండి, ఇగో ఇలా ఇది వచ్చేసి మేలు, ఇది వచ్చేసి ఫీమేల్. ఫీమేల్కి ఇట్లా దుంపలు వస్తాయి. ఇట్లా మనకి ఈ సీజన్లో చాలా అంటే చాలా మంచిగా దొరుకుతాయి. ఇవి తినడం వల్ల ఉబ్బసం, ఆయాసం, షుగర్ పేషెంట్లకు ఇన్సులిన్ లెవెల్ కూడా పెరుగుతుంది ఈ చెట్లో.
మనకు అధిక దిగుబడి రావాలంటే మేల్ ఫీమేల్ ప్లాంట్ మంచిగా ఉంటే దృఢంగా వస్తాయి కాత దిగుబడి. మనకు తోట పెట్టేటప్పుడు బొడకాకరకాయ తోట మీరు పెట్టాలనుకోండి, ఇది వచ్చేసి మేల్ మొక్క, పక్కనే ఫీమేల్ మొక్క, ఇట్లా చాలా అరుదుగా కనిపిస్తాయి. ఇది వచ్చేసి మళ్ళీ ఇది కొద్దిగా మినిమం ఒక అరవై గ్రాములన్నా కావాలి. ఇది పిందె దశలో ఉంది. పిందె దశలో తెంపితే టేస్ట్ ఉండదు కూర, అలాగే మనకు కూడా అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇది ఇది మనకు మినిమం ఒక అరవై గ్రాములు అయినప్పుడు తెంపుకుంటేనే కిక్కు. మినిమం ఈ సైజు ఉండాలి కాదా. ఫ్రెండ్స్, మనం ఏవైనా సరే కూరగాయలు మనం ఇట్లా మనీ పెడితే కూడా ఎమ్మటే కొనుక్కోవచ్చు ప్రజెంట్ సిచ్యువేషన్లో. బట్ ఏంటంటే ఇట్లా మనకు న్యాచురల్గా ఇట్లా పొలాలల్లో ఇట్లా గట్ల మీద ఇట్లా ఉంటాయి అన్నట్టు మన ఈ బోడ కాకరకాయలు, ఆగాకరకాయలు మా ఏరియాలో బాగా దొరుకుతాయి. ఇప్పుడు ఆ కొండ మీద కూడా బాగున్నాయి. ఇదంతా ఫారెస్ట్ ఏరియా ఇది మా సైడు. ఇట్లా మనం వాట ఇప్పుడు ఇట్లా తెంపుకొని తినే కూరగాయలు బాగుంటాయి మన టేస్ట్. చూడండి ఇక్కడ కోతుంది. ఇప్పుడు ఆ కొండ ఆ గట్టు మీద కూడా ఒక చెట్టు ఉంది, మీకు కనిపిస్తున్న అది ఉంది ఆ ఫాము, వాటి మీద కూడా కూడా బోడ కాకరకాయల చెట్లు ఉన్నాయి. ఇప్పుడు అవి కూడా అవి ఉంటాయి, అవి కూడా తెంపుదాం. మళ్ళీ ఇలా కొండల మీద గుట్టల మీద సహజసిద్ధంగా పండే వీటి వల్ల టేస్ట్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. మీకు ఆ దొండకాయ చెట్లు కూడా ఉంటాయి ఇక్కడ, చూపెడతాను. ఇగో ఇప్పుడు ఆ తీగ పడుతుందా, ఆ తీగ వచ్చేసి ఆ దొండకాయ, ఆ దొండకాయ ఎక్సలెంట్ ఉంటుంది టేస్ట్. ఇప్పుడు మనం బోడకాకరకాయల కోసం వచ్చాం. అసలు మస్తు అనిపిస్తుంది ఇట్లా. వీటికి ఎటువంటి రైతులు కానీ ఎవరు వేసినాయి కావు. ఈ పక్షుల ద్వారా ఇట్లా ఆటోమేటిక్ వాటంతా అయ్యే వచ్చినాయి. చాలా ఎక్సలెంట్ ఉంటాయి. ఇట్లా దోలాడుకోవాలి చెట్లు, ఎక్కడొక్కడ ఖచ్చితంగా దొరుకుతాయి. మన వేట ఫలిస్తుంది. కాకపోతే ఓపిక ఉండాలి, కొద్దిగా కేర్ఫుల్ ఉండాలి. ఏ సీజన్లో దొరికే ఫుడ్ ఆ సీజన్లోనే తినాలి. ఎందుకు ఈ కష్టం అనుకుంటే ఒంట్లో బలం ఉండదు ఫ్రెండ్స్. అందుకే మన ప్రయత్నం. అట్టు కనిపించింది, చాలా ఎక్సలెంట్ ఉన్నది. ఇక్కడ తీగ పెద్ద తీగ ఉంది. మనం ఆ కాకరకాయ బుడకాకరకాయ వేటకు వచ్చాం. కానీ ఇక్కడ చూడండి, మనకు మీకు ఆ దొండకాయ చెట్టు కూడా చూపెడతానన్న. ఇది ఆ దొండకాయ చెట్టు. ఇది ఈ కాండం, ఈ స్టెమ్ వచ్చేసి ఆ దొండకాయ. ఇవి ఇది ఈ తీగ, ఇది కాదు, ఈ తీగ కాదు, ఈ స్టెమ్. ఆ దొండకాయకి చెట్టుకు ముళ్ళు ముళ్ళు ఉంటాయి. కానీ ఇక్కడ సీజన్ అయిపోయింది. ఇక్కడనో పైన ఉన్నాయి, కనపడట్లే మనకు. కానీ అది ఆ దొండకాయ చెట్టు వచ్చేసి ఇది ఎక్సలెంట్ ఉంటుంది. ఎన్నో రకాల నాటు వైద్యానికి కూడా ఉపయోగిస్తారు ఆ దొండకాయని. ఇప్పుడు దాంట్లో కొద్దిగా చేదు ఉంటుంది బాగా. చేదు ఎట్లయినా ఏనాడైనా సరే మనిషికి ఏదైతే టేస్ట్ ఉంటుందో అది ఆరోగ్యం కాదు.
ఫ్రెండ్స్, మొత్తానికి మనం గంటన్నర నుంచి బుడకాకరకాయల కోసం తిరుగుతూ ఉన్నాం. మొత్తానికి మనకైతే ఒక కిలో అంత అయితే దొరికాయి, నియర్ కిలో ముప్పావు కిలో అంత అయితే అయినాయి. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. మనకు ఇవంతా మంచి హెల్తీగా ఉన్నాయి, ఇవి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మనకు ఇవి న్యాచురల్గా మన ప్రతి ఒక్క ఫుడ్ ఇంపార్టెంటే భూమి మీద. కానీ ఇట్లాంటి ఎట్లయితే ఈ బోడకాకరకాయ ఇలాంటి సీజన్స్ వైజే దొరుకుతాయి. మనకు దొండకాయలు, టమాటాలు మూడు వందల అరవై ఐదు రోజులు దొరుకుతాయి. బట్ ఏంటంటే బోడ కాకరకాయ, పుట్టగొడుగులు, కొన్ని రకాల వెజిటేబుల్స్ ఉంటాయి, అవి మనకి ఎప్పటికప్పుడు దొరకవు, ఓన్లీ ఆ సీజన్లో దొరుకుతాయి ఆ దొండకాయలని. అట్లాంటి ఫుడ్ను మీరు కన్సిడర్ చేసి రెగ్యులర్గా తీసుకునే ప్రయత్నం చేయండి. ఈ సీజన్ మిస్ అయితే మళ్ళీ ఇలాంటి ఫుడ్ మనం టేస్ట్ చేయలేం. ఇది ఎక్సలెంట్గా ఉంటుంది, బాడీకి మళ్ళీ స్ట్రాంగ్ ఇమ్యూనిటీ బూస్టర్ ఈ ఫుడ్. ఫ్రెండ్స్, మేము ఈ బుడకాకరకాయ ఇక్కడ మా దగ్గర న్యాచురల్గా ఇలా దొరుకుతుంది, అలాగే మా పచ్చని పరిసరాలు కూడా చూపెట్టినట్టు ఉంటుందని నేను ఈ వీడియో తీశాను. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ please like, share, subscribe to Muscle Mantra Vlogs. జై హింద్. ఫ్రెండ్స్, మనం తెచ్చుకున్న బుడకాకరకాయలను ఇక మన కర్రీ లెక్క రూపంలో చేసుకుంటున్నాం. మేము మేము ఈ విధంగా చేసుకుంటాం బుడకాకరకాయలని. బుడకాకరకాయల దగ్గరికి ఇట్లా ఫ్రై చేసుకొని ఇట్లా కొద్దిగా ఉడికినాక మళ్ళీ కొద్దిగా ఆనియన్స్ యాడ్ చేసుకుంటాం. ఇందులో చిన్న చాయ్ గ్లాస్ పాలు పోసుకుంటాం. ఇక మంచిగా దగ్గరకు వచ్చినాక లైట్గా సాల్ట్ వేసుకొని మంచిగా రెండు మిర్చిలు వేసుకోవాలి తాలింపుల్ని. ఇక సాల్ట్ వేసుకొని దించుకుంటే అసలు ఎక్సలెంట్ ఉంటుంది ఈ టే ఈ కర్రీ. మనం ఒక్కొక్కరు మినిమం రైస్ అయితే ఇక ఈజీగా ఒక్కరే నూట యాభై గ్రాములు తినొచ్చు, అంత టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ. ఇది ఇప్పుడు ఈ ఫామ్ రెడీ అవుతుంది, ఇప్పుడే మగ్గుతుంది. ఇట్లా నీళ్ళ మూత పెట్టుకుంటే ఇక జస్ట్ ఫైవ్ మినిట్స్ లోపల కర్రీ దగ్గరకు వస్తుంది, ఎక్సలెంట్ ఉంటుంది.